Mangalagiri VJP and DLP degree కళాశాలలో నిర్మలా జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో college director VV Prasad, VJP and DLP principal D Srinivas తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిర్మలా జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, సీనియర్ విద్యార్థులు, జూనియర్ విద్యార్థులకి ఫ్రెషర్స్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఈ ఫ్రెషర్స్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 31 సంవత్సరాలుగా mangalagiri పట్టణంలో అనేక వందల వేలాది మంది విద్యార్థులను తయారు చేసి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులను అందించి జాతీయ స్థాయిలో అనేక ప్రతిభా అవార్డులు పొందినటువంటి నిర్మలా జూనియర్ కళాశాల 31వ సంవత్సరం పూర్తయి ఈనాటి సందర్భంలో మరియు ఈ సంవత్సరం జూనియర్ కళాశాల సీనియర్ విద్యార్థులు ఫ్రెషర్స్ నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకి మనం ముఖ్య అతిథిగా మన మున్సిపల్ కమిషనర్ గారిని ఆహ్వానించున్నాం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులంతా కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా విద్యార్థుల్లో క్రమశిక్షణ, అంకిత భావంతో ఉంటే ముందుకు నడవచ్చని, ఏదైనా కానీ ఇంటర్మీడియట్ స్థాయి అనేది ప్రతి విద్యార్థికి అతి ముఖ్యమైనదని, ఈ స్థాయిలో ఇంటర్మీడియట్ స్థాయిలో ఏ విద్యార్థి అయితే క్రమశిక్షణతో అంకిత భావంతో పనిచేస్తాడో ఉన్నత స్థానానికి వెళ్ళటానికి, జీవితంలో సెటిల్ అవ్వడానికి, ఉన్నత చదువులు చదవడానికి అవకాశం ఉంటుందని, ఆ విధంగా విద్యార్థులను తయారు చేయడంలో ఎప్పుడూ కూడా నిర్మలా జూనియర్ కళాశాల mangalagiri పట్టణంలో ప్రముఖ స్థానం వహిస్తూ అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ విద్యార్థులకి అనేక రకాలైన సదుపాయాలు కల్పిస్తూ పేద విద్యార్థులకు అందుబాటులో ఉన్నటువంటి నిర్మలా జూనియర్ కళాశాల విద్యార్థులు గత సంవత్సరం సాధించిన మార్కుల కంటే రాబోయే ఫిబ్రవరిలో జరిగే పబ్లిక్ పరీక్షలో ఎక్కువ మార్కులు సాధించి నిర్మలా జూనియర్ కళాశాల యొక్క పేరు ప్రతిష్టలు ఇనుమడింపు చేస్తారు.